Biggboss season nine నామినేషన్స్కి సంబంధించిన ప్రోమో ఫస్ట్ ప్రోమోని ఫుల్గా రిలీజ్ చేసింది స్టార్ మా. అంటే నిన్న నైట్ ఎపిసోడ్ పూర్తయ్యాక స్మాల్ ప్రోమో రిలీజ్ చేస్తారు. ఆ ప్రోమోలో ఫుల్గా అప్డేట్స్ అయితే ఉండవు. ఇప్పుడు రిలీజ్ చేసిన ఈ ప్రోమోలో ఆపోజిట్ నామినేట్ అయిన వాళ్ళు ఎలా డిఫెండ్ చేసుకున్నారు అనేది కూడా రిలీజ్ చేశారు. ఇకపోతే ఈ నామినేషన్స్ ప్రక్రియ బురదతో చేశారనమాట. ఈసారి బురద షవర్ కింద కూర్చోవాలి కంటెస్టెంట్స్ నామినేట్ అయిన వాళ్ళు. ఇక ఇందులో ఇమ్ము భరణి గారిని నామినేట్ చేశారు. ఇంకా ఇమ్ము ఏంటంటే తనూజాకి భరణి గారు ఏం చేశారు అన్నది ఆపోజిట్ పర్సన్కి తెలుసు. భరణి గారు తనూజకి ఏం చేశారు, మన నామినేషన్స్లో ఆయన ఏం చేశారు అన్నది క్లియర్గా చెప్పి నామినేట్ చేసింది కదా తనూజ. ఇంకా భరణి గారికి ఏం భరణి గారు తనూజని ఏం తనూజకి కోసం స్పెషల్గా ఏం చేశారు హౌస్లో, ఇమ్ము మాట్లాడిన మాటలు అయితే అక్కడ కరెక్ట్గా అనిపించలేదు నాకైతే. మరి మీకేమనిపిస్తుందో చెప్పండి. ఇకపోతే దివ్యని ఎవరు తనూజ అడిగి కడిగేయాల్సిన పాయింట్స్ కాస్త దివ్యని రీతు చౌదరి అడిగిందనమాట. దివ్య కూడా గట్టిగానే డిఫెండ్ చేసుకుందట. అయితే రీతుకి దివ్యకి ఫుల్ ఆర్గ్యుమెంట్ జరిగిందట నామినేషన్స్లో. ఇక నువ్వు బాణాల్లాగా వదులుతూ ఉంటావు, ఇది చేయకు అది చేయకు అని ఆర్డర్స్ వేస్తూ ఉంటావు కంటెస్టెంట్స్ వేరే వాళ్ళని అని రీతు ఏ పాయింట్స్ చెప్పిందో నిజంగా ఆ పాయింట్స్ నాకు వ్యాలిడే అనిపించింది. Because Suman Shetty గారిని ఎలా ఆడిపించిందో లాస్ట్ వీక్ అందరికీ తెలిసిందే. ఈ టాపిక్ పైన కూడా మనం మాట్లాడుకోవాలి. నిజంగా సుమన్ శెట్టి గారి ఆట అయితే నాకు లాస్ట్ వారం అస్సలు నచ్చలేదు. ఎందుకు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇకపోతే దివ్య డిఫెండ్ చేసు గట్టిగా డిఫెండ్ చేసుకుంది. ఏ కంటెస్టెంట్స్ కైనా దివ్య గట్టి పోటీ అయితే ఇస్తుంది, ఇది మాత్రం ఒప్పుకోవాల్సిందే. ఇక తనూజకి బదులుగా రీతు కడిగి పారేసిందట. అయితే ఈ వారము దివ్య దివ్యని భరణి గారు కూడా నామినేట్ చేశారు. సో భరణి గారు కూడా ఆయనకున్న వ్యాలిడ్ పాయింట్స్ పెట్టి నామినేట్ చేశారట. ఇకపోతే ఈ వారం ఎవరైతే నామినేషన్స్లోకి వచ్చారో నిఖిల్, గౌరవ్, ఇక దివ్య, భరణి గారు, రీతు చౌదరి, సంజన వీళ్ళైతే నామినేట్ అయ్యారు. కాబట్టి ఈ వారం తనూజ నామినేషన్స్లో లేదు. ఇంకా తనూజ, కళ్యాణ్, డీమన్ పవన్, ఇమాన్యుల్ ఈ నలుగురు లేరు నామినేషన్స్లో. మంచి ఓటింగ్ జరిగే కంటెస్టెంట్స్ వీళ్ళు. సో వీళ్ళు ఓట్స్ ఎవరికి స్ప్లిట్ అవుతాయి అనేది ఇప్పుడు కన్ఫ్యూజన్. సో తనూజ విషయంలో స్టాండ్ తీసుకున్నారు రీతు అండ్ భరణి గారు. కాబట్టి ఈ వారం నాకు తెలిసి తనూజకి సంబంధించిన ఓట్స్, డీమన్ పవన్కి సంబంధించిన ఓట్స్, కళ్యాణ్కి సంబంధించిన ఓట్స్ గట్టిగా రీతుకైతే పడతాయి. నాకు తెలిసి రీతుకి పక్కా పడతాయి. కళ్యాణ్ ఓట్స్ పడవచ్చు పడకపోవచ్చు, కానీ demon Pawan and Tanuja votes అయితే రీతుకి పక్కా పడతాయి. రీతు ఈ వారం టాప్లో ఉంటుందేమో ఓటింగ్లో, చూద్దాం మరి. ఇకపోతే ఎవరు ఇమాన్యుయల్ ఓట్స్ సంజన గారికి అయితే పడతాయి పక్కాగా. ఇక ఆ తర్వాత ఎవరు భరణి గారికి తనూజ ఓట్స్ స్ప్లిట్ అవుతాయి రీతుకి అండ్ భరణి గారికి. ఇక నేను ప్రతి వారం ఓట్స్ పక్కగా వేస్తానని ఏం లేదు, అప్పుడప్పుడు వేస్తుంటాను. సో ఈ వారం పక్కా రీతుకైతే గుద్దాల్సిందే ఓట్స్. తను చాలా బాగా ఆడి నామినేషన్స్లో మాట్లాడిందట దివ్య పైన. దివ్య కూడా అంతే బాగా డిఫెండ్ చేసుకుందంట. దివ్య ఎంత డిఫెండ్ చేసుకున్నా లాస్ట్ వారం దివ్య ఆడిన ఆట నాకైతే నచ్చలేదు. సో చాలా మందికి నచ్చలేదు. ఈ వారం దివ్య ఎలిమినేట్ అయిపోవాలి, దివ్యని ఎలిమినేట్ చేసి బయటికి ఎలా అయినా తీసుకురావాలి అని అందరూ ఫిక్స్ అయ్యారు. మరి చూద్దాము దివ్య ఈ వారం ఓటింగ్లో ఏమైనా లీస్ట్లో ఉంటుందా? ఉన్న కంటెస్టెంట్స్ అందరిలో నిఖిల్, గౌరవ్ ఎప్పుడు లీస్ట్లో ఉంటారు. నాకు తెలిసి దివ్య ఈ వారం ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ లేదు. Because Nikhil and Gaurav nominate అయ్యారు. వాళ్ళకు ఓటింగ్ తక్కువ వచ్చే ఛాన్సెస్ హైగా ఉంటాయి. సో మరి లాస్ట్ వారం చేసిన దానికి దివ్యకి ఏమైనా తగ్గుతాయా ఓటింగ్ అనేది చూడాలి. రీతు అయితే ఈ వారం టాప్లో ఉంటుంది ఓటింగ్లో అనేది నా ఫీలింగ్ అనమాట. సో ఈ వారం దివ్య ఎలిమినేట్ అవుతుందా అవ్వదా కామెంట్ చేయండి.